అందుబాటులో ఉన్నారు శంకరు శివాజీ గారు, శివసేన రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ. శివాజీ గారు నమస్కారం అండి. శివాజీ గారు వినిపిస్తుందా?
వినిపిస్తుంది చక్రి గారు, నమస్తే, చెప్పండి.
రైట్. అక్క, పహల్గామ్ మినీ స్విట్జర్లాండ్గా ప్రసిద్ధి చెందింది. బైసరాన్ ప్రాంతాన్ని ముష్కరులు లక్ష్యంగా చేసుకున్నారు. ఎందుకంటే ఆ ప్రాంతానికి కేవలం కాలినడకన లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంది. దీంతో ఒక్కసారిగా పర్యాటకులపై తెగబడ్డారు. బైసరాన్లో కాల్పుల శబ్దం వినిపించడంతో వెంటనే భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. కానీ అప్పటికే జరగాల్సిన ఘోరమైతే జరిగిపోయింది. మీరు ఈ వార్తలన్నీ మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. అయితే ఇక ఈ ఉగ్రదాడులకు చెక్ పెట్టేది ఎలా? ఇంకెన్నాళ్ళు ఈ మారణ హోమాలు చూడాల్సి ఉంటుంది?
నిజంగా జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్ వద్ద జరిగినటువంటి దుర్ఘటనకు చింతిస్తున్నాను. శివసేన పార్టీ తెలంగాణ రాష్ట్ర తరపున వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలి. ఖచ్చితంగా వాళ్ళ ఆత్మ ఏదైతే ఇక్కడ అనుకోని పరిస్థితుల్లో వాళ్ళు పర్యాటక రంగానికి అక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రాణాలు కోల్పోయారో ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకునే రోజు దగ్గరలోనే ఉంటది. భారత ప్రభుత్వం పైన సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉన్నది. అనుకోని పరిస్థితుల్లో దుండగులు ఎదురుగా వచ్చి యుద్ధం చేయలేని ముష్కరులు, ఉగ్రవాదులు, గలీజ్ నా కొడుకులు ఎన్ని తిట్టినా తక్కువనే ఈ విధవలని. వీళ్ళ దేశంలో గోధుమ పిండి దొరకలేదు, వీళ్ళ దేశంలో విద్యా సంకనాకిపోయింది, వీళ్ళ దేశంలో ఎవడు ఎప్పుడు చంపుతుండో తెలుస్తలేదు. స్కూళ్ళలో బాంబులు పెట్టుకుంటున్నారు, మసీదులలో బాంబులు పెట్టుకుంటున్నారు. వీళ్ళ దేశం మొత్తం సంకనాకిపోయింది. చిన్న చిన్న దేశాలు ఈరోజు బాగుపడతా ఉంటే ఈ దేశం మొత్తం సర్వనాశమైంది. అయినప్పటికీ బుద్ధి లేని అడ్డ గాడిదలు పాకిస్తాన్ నా కొడుకులు ఈరోజు పర్యాటక రంగం పైన ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని మొత్తం రక్తపాతంగా చేసినటువంటి ఈ ముష్కరుల పైన భారత ప్రభుత్వం ప్రతీకార చర్య త్వరలోనే తీసుకుంటుందని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను. నిజంగా ఇది ఒక దురదృష్టమైనటువంటి సందర్భం. ఇలాంటి సందర్భంలో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే 370 ఆర్టికల్ అక్కడ ప్రవేశపెట్టినాం, 370 ఆర్టికల్ పోయింది. అక్కడ మంచిగా ప్రజలందరూ కూడా బతుకుతా ఉన్నారు. పర్యాటక రంగం పైన ఆధారపడ్డారు. కేంద్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలు జమ్మూ అండ్ కాశ్మీర్ కి కేటాయిస్తా ఉన్నది. అక్కడ నిన్న మొన్ననే ఒక ప్రభుత్వం కూడా వచ్చింది. ప్రభుత్వం ఏదేమైనప్పటికీ ఆ యొక్క రాష్ట్రం, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళు సుఖ సంతోషాలతోటి ఆనందంగా బతుకుతున్నటువంటి తరుణంలో ఈరోజు వాళ్ళ జీవితాల పైన మన్ను వచ్చినటువంటి ముష్కరులు, వాళ్ళ ఆశల పైన ఈరోజు వాళ్ళ ఆశలను ఆవిరి చేసినటువంటి ముష్కరులు, వీళ్ళని ఖచ్చితంగా ఒక్కొక్కరిని తునుకలు తునుకలుగా నరికి కొడుకులని కుక్కలకు వేయాల్సిందిగా ఈరోజు భారత ఆర్మీని, వాయుసేనని, మొత్తం అందరినీ కూడా వివిధ దళాలను కూడా ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ప్రతీకార చర్య ఉండాలి. ఆనాడు పాకిస్తాన్ ఉగ్ర స్థావరాల పైన చేసినటువంటి దాడిని ఏ విధంగా అయితే ఉరి సినిమాగా చూపించారో, ఈ దాడికి ప్రతీకారంగా ఈ నా కొడుకులని చంపి ఖచ్చితంగా మరొక సినిమా తీసి చూపెట్టాలి. ఈ విధంగా ఎవడైనా దాడికి పాల్పడితే ఈ విధంగా ఉంటదని ఆ నా కొడుకులకు తెలిసే విధంగా చేయాలి. భారతదేశం అంటే ఈరోజు ప్రపంచ దేశాలు భయపడుతున్నటువంటి భారతదేశం. భారత్ చూస్తే ప్రపంచ దేశాలు భయపడుతున్నాయి. భారత్ తోటి పోటీ పడాలని చెప్పి ప్రపంచ దేశాలు వస్తున్నాయి. భారత్ తోటి సంబంధాలు ఉండాలని చెప్పేసి శత్రు దేశాలు కూడా ఈరోజు మిత్రు దేశాలు అవుతా ఉన్నాయి. దీనికి కారణం భారత నరేంద్ర మోడీ గారు, భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. నిజంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ గారు పాలన చూస్తా ఉంటే రామరాజ్యం ఏదైతే ఉన్నదో ఆ రామరాజ్యం కనిపిస్తా ఉన్నది. ఇంత మంచి పరిపాలనలో ఈ నా కొడుకులు వచ్చి ఈ విధంగా ప్రజలను భయభ్రాంతులు చేసేందుకు, అమాయకమైనటువంటి ప్రజలని నిజంగా అందరినీ ఈరోజు పురుషుల్ని చంపినటువంటి ఈరోజు పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఎంత బాధ అనిపిస్తా ఉన్నది. ఈరోజు తల్లికి కొడుకు లేకపోయే, భార్యకు భర్త లేకపోయే, ఆ పిల్లలకు తండ్రి లేకపోయే, ఈరోజు ఎంత దురదృష్టమైనటువంటి ఘటన ఇది. కేవలం 28 మంది 30 మంది చచ్చిపోయినటువంటి విషయం కాదు చక్రి గారు, 140 కోట్ల మంది భారతీయుల ఆవేదన ఇది. 140 కోట్ల మంది ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక బిడ్డ చనిపోయినటువంటి ఆవేదన ఇది. కేవలం చనిపోయింది 30 మంది కాదు, ప్రతి ఇంటి నుంచి ఒక బిడ్డ చనిపోయిండు. ఈరోజు మన నమ్మకం, ఈరోజు మనం బతుకుతున్నటువంటి ఆశలు ఏవైతున్నాయో ఆ ఆశలు ఈరోజు నిరాశలుగా చేసినటువంటి ఉగ్ర నా కొడుకులని ఖచ్చితంగా బహిరంగంగా ఉరిదీయాలి. ఈ కొడుకులని కుక్కలకేయాలి, కొడుకులని ముక్కలు ముక్కలుగా నరికి ప్రతీకార చర్యలు వెంటనే తీసుకోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు పాదాలకు నమస్కారం చేస్తా ఉన్నా. రక్తం ఉడుకుతా ఉన్నది, రక్తం ఉడుకుతున్నది.
రైట్ శివాజీ గారు,
నిజంగా నాకే ఒక గన్నిస్తే ఈ పాకిస్తాన్ నా కొడుకులను ఒక్కొక్క నా బుల్లెట్లు అయిపోయేంత వరకు ఒక్కొక్కరిని కాల్చేటట్టు ఈ ఉగ్రవాదపు కొడుకులని అంత కోపం వస్తా ఉంది. ఈరోజు త్రివిధ దళాల పైన సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉన్నది. వాళ్ళు ఖచ్చితంగా ప్రతీకార చర్య తీసుకుంటారని చెప్పేసి విశ్వసిస్తా ఉన్నాం. భారత ప్రజలుగా మేమందరం కోరుకుంటున్నాం ప్రతీకార చర్య ఎప్పుడు అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, నరేంద్ర మోడీ గారు దయచేసి ప్రతీకార చర్యను వెంటనే తీసుకోండి.
ఓకే
ఆ కుటుంబాలకు ఈరోజు సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, తోడుగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని నేను ఈరోజు విజ్ఞప్తి చేస్తాను.
ఓకే శివాజీ గారు, మీరు.